అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకి సంబంధించి పెండింగ్లో ఉన్న డిఏ డిఆర్ బకాయిలకు సంబంధించి ఐదైతే ఉన్నాయండి. సో వీటితో పాటు కొత్త పీఆర్సీని యాజ్ సూన్ యాజ్ అయితే ప్రకటించాలి, కొత్త పే స్కేల్స్ కూడా ఇవ్వాలి. సో వీటన్నిటి గురించి ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. సో ముందుగా వీడియోని సపోర్ట్ చేసే వారందరూ కూడా వీడియోని ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. సో ఉద్యోగుల్లో అసంతృప్తి పెరుగుతుంది అని చెప్పేసి ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందండి. రాష్ట్రంలో పది లక్షల ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షనర్ల కుటుంబాలు అయితే ఉన్నాయి. పెండింగ్లో ఉన్న ఐదు డిఎల్ను కూడా విడుదల చేయకుంటే వారిలో అసంతృప్తి అనేది పెరుగుతుంది. గత బీఆర్ఎస్కు ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వానికి తేడా లేదని భావించాల్సి వస్తుంది. పెండింగ్లో ఉన్న వివిధ రకాల బిల్లులను అయితే మంజూరు చేయాలి. ఏండ్ల తరబడి డిఏలు బిల్లులు పెండింగ్లో ఉంచడం ప్రభుత్వానికి మంచిది కాదు. కాంగ్రెస్ ప్రభుత్వం ఆరు గ్యారంటీల్లో కొన్నింటిని అమలు చేస్తున్నది. ప్రభుత్వ యంత్రాంగంలో సమాజంలో ఉద్యోగులు కూడా భాగమే. వారికి ఇచ్చిన హామీల అమలుపై కూడా ప్రభుత్వం దృష్టి సారించాలి. ఉద్యోగులను సంతృప్తిపరచాల్సిన బాధ్యత ఉన్నది. డిఏలు చెల్లించడం ప్రభుత్వాల బాధ్యత. రెండున్నర ఏండ్లుగా పెండింగ్లో ఉంచడం సరైంది కాదు. సమస్యలను పరిష్కరించకుంటే ఉద్యోగ జేఏసీలో చర్చించి దసరా తర్వాత కార్యాచరణ ప్రకటిస్తామని చెప్పేసి ఉద్యోగ వర్గాలు అయితే డిమాండ్లు చేస్తున్నాయండి. త్వరగతిన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకి సంబంధించి కీలకమైన బకాయిల్లో భాగంగా పెండింగ్లో ఉన్నటువంటి డిఏ బకాయిలను కొత్త పీఆర్సీకి సంబంధించి వెంటనే కసరత్తు స్టార్ట్ చేసి ఉద్యోగులకు ఇంప్లిమెంటేషన్ అయితే చేయాల్సి అయితే ఉంది. సో ఇదండి వాటి తెలంగాణ ఎంప్లాయీస్కి సంబంధించి వచ్చిన తాజా updates. For more updates subscribe to our channel. Thank you.